సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
AndhraPradesh ప్రభుత్వం మహిళా సాధికారికత విషయంలో కొన్ని వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ని రాష్ట్రంలో ఏ విధంగా డెవలప్ చేయాలనే అంశం పైన ఫోకస్ పెట్టడం, వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులతో చర్చలు జరపడం, AndhraPradesh లో ఎటువంటి మానవ వనరులు ఉన్నాయి, ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి మహిళలకి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలి, దీనిపైన ఫోకస్ పెట్టింది. ఇప్పుడు ఇదే కోణంలో మరొక అడుగు ముందుకు వేసింది. దేశం అంతా కూడా ఊబర్, ఓలా, Rapido ఇలాంటి పేర్లు మనం వింటూనే ఉన్నాం. కానీ మహిళలు ఎక్కువ మంది రైడర్స్ పురుషులే ఉండడంతో మహిళలు ఈ వాహనాలను వినియోగించడానికి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు చాలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీనికి ఒక పరిష్కారం తీసుకొచ్చే ప్రయత్నం ఏపీ సర్కార్ చేస్తుంది. Rapido సంస్థతో కొన్ని సంప్రదింపులు జరిపినట్టుగా తాజా సమాచారం అందుతుంది. అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక ఎంఓయు కుదరబోతుంది. Women riders, Rapido women riders AndhraPradesh లో రాబోతున్నారు. దీనికోసం డ్రైవింగ్ లైసెన్స్ ఉండి స్వయం ఉపాధి సంఘాల్లో ఉన్నటువంటి మహిళల్ని ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేయాలని నిర్ణయం చేసింది. అదే క్రమంలో ఈ సంఘాలకు సంబంధించినటువంటి మహిళలకి ఆర్థికంగా చేయూతనివ్వాలని కూడా నిర్ణయించుకుంది. దీనిపైన ఇప్పటికే Rapido తో ప్రాథమికంగా చర్చలు పూర్తయినాయి. ఎంఓయు దిశగా AndhraPradesh ప్రభుత్వం సిద్ధమవుతుంది. అతి త్వరలో AndhraPradesh లో Rapido WomenDrivers ని చూసేటువంటి అవకాశం ఉంది. ఇదే తరహాలో నెక్స్ట్ ఇతర సంస్థలతో కూడా చర్చలు జరిపేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మొత్తం 400 వాహనాల్ని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేయబోతుంది. ఇవన్నీ కూడా ఈ బైక్స్ లేదా ఈ ఆటోలు, ఈ రెండు కేటగిరీల్లో ఇక్కడ AndhraPradesh ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఆటోలు, ఈ బైక్స్ 400 వెహికల్స్ ని రెడీ చేస్తుంది. స్వయం ఉపాధికి సంబంధించి ముద్రా లోన్స్ కేంద్ర ప్రభుత్వం సహకరించేటువంటి పథకం ఇది. ముద్రా లోన్స్ గురించి అందరికీ తెలుసు. ఈ పథకం సహకారంతో మహిళలకి, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి మహిళలకి ఈ వాహనాలని అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. మీరు ఏ పథకం ప్రభుత్వం డిజైన్ చేసినా ఒక విషయం అండర్లైన్ గా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పథకాలు ఇస్తుందో చూసి ఆ పథకాలను రాష్ట్రంలో సద్వినియోగం చేసే దిశగా ప్రణాళికను వేసి ఇతర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే బ్యాంక్స్ కానీ ఫైనాన్షియల్ సంస్థలను కానీ భాగం చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు సద్వినియోగం చేసేటువంటి ఒక సమగ్ర ప్రణాళిక ఇందులో కనిపిస్తుంది. ఈ బైక్స్, ఈ ఆటోలకు సంబంధించి ప్రధానంగా విశాఖపట్నం, విజయవాడ ఈ రెండు నగరాల్లో కూడా మొదటి ఫేజ్ లో విశాఖపట్నం, విజయవాడలో ప్రారంభించాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. మహిళలకి ఆల్రెడీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి మహిళలు ఎవరెవరు ఉన్నారు వాళ్ళకి ఈ వెహికల్స్ ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరొక 200 వాహనాల వరకు కూడా AndhraPradesh ప్రభుత్వం మరొక 200 వాహనాలని కూడా సిద్ధం చేసేందుకు చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ 200 వాహనాలను కూడా రాజమండ్రి, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, తిరుపతి ఇటువంటి నగరాలు అంటే విజయవాడ అలానే విశాఖ టాప్ క్లాస్ సిటీస్ గా AndhraPradesh లో చూస్తే మిగతావన్నీ కూడా ఆ తర్వాత కేటగిరీలో వచ్చేటువంటి నగరాలు అవుతాయి. అందుకనే రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, తిరుపతి, నెల్లూరు, గుంటూరు ఈ నగరాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి అధ్యయనాలను ప్రారంభించింది. మొదటి దశలో మాత్రం విశాఖపట్నం, విజయవాడలో ఈ ప్రోగ్రామ్ ని ప్రారంభించడానికి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. అలానే ఈ ఇప్పటికే Rapido సంస్థతో దీనికి సంబంధించిన ఎంఓయు పైన ఒక అండర్స్టాండింగ్ వచ్చేసారు. ఎందుకంటే Rapido ప్లాట్ఫామ్ ఫీజు వసూలు చేస్తుంది. ప్లాట్ఫామ్ ఫీజు చెల్లించేటువంటి స్థితిలో మహిళలు ఉండకపోవచ్చు. ప్రయోగాత్మకంగా చేస్తున్నటువంటి experiment already last time election సందర్భంలో 2024 జనరల్ ఎలక్షన్ సందర్భంలో, మొన్నటికి మొన్న ఢిల్లీ ఎలక్షన్ సందర్భంలో కూడా ఊబర్ లాంటి సంస్థలు, ఓలా లాంటి సంస్థలు ఉమెన్ రైడర్స్ ని ప్రత్యేకంగా పెట్టి WomenDrivers ను ఎంగేజ్ చేసి ఓటింగ్ సెంటర్స్ కి వాళ్ళను తరలించేటువంటి ఏర్పాట్లు చేశారు. అదే తరహాలో కర్ణాటకలో ఉమెన్ వర్క్ ఫోర్స్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో Rapido కానీ ఇతర ఓలా, ఊబర్ డ్రైవింగ్ సంస్థలు పురుషులకు సంబంధించినటువంటి వాహనాలపైన ఎక్కడానికి మహిళలు ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో అక్కడ ఇప్పటికే ఉమెన్ రైడర్స్ స్టార్ట్ అయిపోయారు. ఇదే తరహాలో AndhraPradesh లో IT sector కానీ ఇండస్ట్రియలైజేషన్ కానీ అంత స్థాయిలో లేకపోయినా కానీ మహిళలకి ఈ ఫెసిలిటీని అలవాటు చేసేటువంటి క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కాంబినేషన్ ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ ఎంఓయు ప్రకారం చూస్తే కనుక మొదటి 3 నెలలు ఎలాంటి ప్లాట్ఫామ్ ఫీజు వసూలు చేయకుండా Rapido తో ఒప్పందం కుదుర్చుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అలానే దీంతో పాటు ప్రతిరోజు 300 రైడ్స్ ఉండేలాగా ప్రణాళికలు చేయాలనేటువంటి ఒప్పందం కూడా జరుగుతుంది. అంటే 300 రైడ్స్ కనుక ప్రతిరోజు జరిగితే ఈ బైక్స్ డ్రైవ్ చేసే వాళ్ళకి ప్రధానంగా ఈ బైక్స్కి తక్కువ ఛార్జీలు మాత్రమే వసూలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిలో కూడా అడ్వాంటేజ్ రావాలంటే, సఫిషియంట్ అమౌంట్ రావాలంటే ఈ నంబర్ ఆఫ్ రైడ్స్ కూడా ఎక్కువ ఉండేలా ప్లాన్ చేయాలి. సో విశాఖ, విజయవాడలో ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే మిగతా అన్ని ప్రాంతాలకు కూడా విస్తరిస్తారు. విశాఖ, విజయవాడలో 400 వెహికల్స్ ని అందుబాటులో ఉంచే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మిగతా చోట్ల మరొక 200 వాహనాల్ని ప్రయోగాత్మకంగా ఉపయోగించబోతున్నారు. Rapido తో చేసుకునేటువంటి ఒప్పందం తర్వాత ఇది సక్సెస్ అయితే మిగతా సంస్థలు కూడా విస్తరించేటువంటి అవకాశం ఉంది. ఉమెన్ వర్క్ ఫోర్స్ ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునేందుకు AndhraPradesh ప్రభుత్వం వేసినటువంటి ప్రణాళిక ఇది. అందులో భాగంగానే మొదటి స్టెప్ Rapido తో అతి త్వరలోనే ఒప్పందం కుదరబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.